Andhra Pradesh has surpassed Kerala, securing the top position in the national education accessibility. Now, according to the latest Foundational Literacy and Numeracy Report released by the Economic Advisory Council to the Prime Minister, announced this groundbreaking achievement, saying that Andhra Pradesh scored an impressive 38.50 points, surpassing Kerala's 36.55. State's immense pride in this accomplishment, attributing it to the visionary and dynamic leadership of Chief Minister Jagan Mohan Reddy.
ఎందుకు ఎమోషనల్ అవుతున్నావు? ఎందుకు ఎమోషనల్ అవుతున్నావు చెప్పు.
మాకు ఇంతకు ముందు ఇలా ఇవన్నీ వేసుకోవడానికి స్తోమత ఉండేది కాదు. కానీ జగనన్న మాకు ఈ స్కీమ్స్ అన్నిటి ద్వారా మాకు ప్రతి ఒక్కటి అందిస్తున్నాడు. ఆర్ఓ ప్లాంట్స్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. డిజిటల్ ఎడ్యుకేషన్ కూడా మాకు అసలు డిజిటల్ ఎడ్యుకేషన్ అంటే ఏంటో కూడా తెలీదు. కానీ ఐఎఫ్పి ప్యానల్స్తో మేము మన ఇండియాలో ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటున్నాం. బాగా డిజిటలైజేషన్ ఎలా జరుగుతుంది అనేది కూడా బాగా తెలుసుకుంటున్నాం.
2020లో గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయ్యాను సార్. మంచి చదువునే కాకుండా మా కడుపు నిండా అన్నం పెట్టారు సార్. ఇలా అమెరికా పంపి ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్లో మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు సార్. మేము ఫ్లైట్ ఎక్కుతామని, అమెరికా వెళ్ళి ఒకరోజు ఇలా మాట్లాడతామని నేను ఎప్పుడు అనుకోలేదు సార్. కలలో కూడా సాధ్యం కానిది ఇళ్ళలో సాధ్యం.